ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మామూలుగా పీచు పదార్థాలని బాగా తీసుకోవటం వల్ల ప్రేగుల ఆరోగ్యానికి, మలబద్ధకాన్ని తగ్గించటానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించటానికి, కొలెస్ట్రాల్ని, షుగర్ని ఇట్లాంటి వాటిని అంటే ఎప్పటికీ పెరగకుండా రాకుండా చేయటానికి బాగా ఉపయోగపడతాయి అనేది మనందరికీ తెలుసు. కానీ ఇంకొక అద్భుతమైన వాస్తవం ఈ మధ్య పరిశోధనల ద్వారా రుజువైనది ఏమిటంటే, క్యాన్సర్ కణాలు కూడా విభజన చెందకుండా కణాలని కంట్రోల్ చేయటానికి పీచు పదార్థాలు బాగా ఉపయోగపడుతున్నాయని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వారు వాళ్ళ పరిశోధకులు ఒక వాస్తవాన్ని రుజువు చేశారనమాట. అంటే పీచు పదార్థాల వల్ల ఇలాంటి లాభాలే అనుకున్నాం, అక్కడతో ఆగిపోలేదు, ఆ పీచు మరిన్ని ఇలాంటి లాభాలు అందించడానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి అని తెలియచేశారు. ఏం చేస్తాయి ఈ పీచు పదార్థాలు అంటే, మనము తీసుకున్న ఆహారములో ఉండే పీచులు ప్రేగుల్లోకి వెళ్ళిన తర్వాత ఆ జీర్ణమయ్యే క్రమంలో మన ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు ఈ పీచు పదార్థాలు జీర్ణం చేసి షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనే వాటిని విడుదల చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనే కొవ్వులు అక్కడి నుంచి రక్తము లోపలికి వెళ్ళి మన శరీరములో ఈ కొవ్వుల వల్ల 2-3 రకాలుగా బెనిఫిట్స్ ఉంటాయి. ఆ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్సే ప్రొపియోనేట్, బ్యూటిరేట్ ఇట్లాంటివి అన్నమాట. ఇవేం చేస్తాయి? వాస్తవంగా కణ విభజన అనేది జరగటానికి షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ శక్తినివ్వటానికి మరియు కణ విభజన కంట్రోల్లో ఉండటానికి ఇవి ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కణాలని అతిగా విభజన చెందకుండా 2 కణాలు 4 4 16గా విభజన చెందితే ఆ కణాల దగ్గర అట్లా కణాలు ఎక్కువ పెరిగిపోయి అవి క్యాన్సర్ కణితిగా మారుతుందన్నమాట. ఆ కణాలు అతిగా పెరగకుండా కంట్రోల్ చేయటానికి ఈ short chain fatty acids, propionate, butyrate ఇట్లాంటివి ఉపయోగపడుతున్నాయట. ఇవి ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు బాగా తయారు చేస్తున్నాయి. పీచు పదార్థాలు ఉన్న ఆహారాలను తిన్నప్పుడు మాత్రం ఇలాంటి బెనిఫిట్ బాగా జరుగుతుంది అని. అంటే మనం పీచు లేని ఆహారాలు తిన్నప్పుడు ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ తయారు కావు, అప్పుడు కణ విభజన గాడి తప్పుతుంది. ఇప్పుడు మంచి కణాలే చెడ్డ కణాలుగా మారతాయి. చెడ్డ వాతావరణం డెవలప్ అయ్యి డిఎన్ఏలో చేంజెస్ వచ్చిన తర్వాత ఆ కణ విభజన కంట్రోల్ తప్పి పెరిగిపోతుంది.
అక్కడ సైజు పెరగటం, ఇక కణితిలాగా రావటం, అన్కంట్రోల్గా కణాలు పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఆ ఏరియా అంతా కూడా క్యాన్సర్గా మారుతుంది. అందుకని క్యాన్సర్ వచ్చి బాధపడేవారికి, అలాగే క్యాన్సర్ రాకుండా ఉండాలనుకునే వారికి కూడా, క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వకూడదంటే కణ విభజన జరగకూడదు, దాన్ని కంట్రోల్ చేయటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. కాకపోతే ఈ రోజుల్లో మనకున్న కొన్ని సదుపాయాల వల్ల పీచు పదార్థాలు కూడా మళ్ళీ బాగా తినండి అని చెప్పాల్సి వస్తుంది. మనం తప్పులు చేయకపోతే ఇలాంటివి మళ్ళీ తిరిగి చెప్పాల్సిన అవసరం ఉండదు. అంటే పూర్వం రోజుల్లో ఏవి పాలిష్ పట్టినవి, తెల్లటి రవ్వలు, తెల్లటి పిండ్లు, తెల్లటి బియ్యము, ఇట్లా రిఫైన్డ్ ప్రొడక్ట్స్, మైదా ఇట్లాంటివి ఉండేవి కాదు. అన్నీ అన్పాలిష్డ్వే ఉండేవి. కాస్త ఇట్లాంటి వాటి ద్వారా సహజంగా పీచు పదార్థాలు లోపలికి వెళ్ళాయి కాబట్టి వాళ్ళకి రక్షణ ఎక్కువ జరిగేది. మరి ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది ఎంత స్పీడ్గా పెరిగిపోతున్నదో, మరి జనాభా చచ్చిపోవటానికి ప్రపంచవ్యాప్తంగా మొదట 5 జబ్బుల్లో క్యాన్సర్ ఒకటి. మరి అలాంటి క్యాన్సర్ ఈ రోజుల్లో చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఎక్కువ మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. పూర్వం రోజుల్లో ఊర్లో ఒక 1000 మంది ఉంటే ఎవరో ఒకరు క్యాన్సర్ చచ్చిపోయారు అని అక్కడక్కడ వినపడేది. కానీ ఈ రోజుల్లో ఎంతమందో ఊళ్ళో క్యాన్సర్తో బాధపడుతున్న వారు కనపడుతూ ఉన్నారు. మరి అలాంటి స్థితికి రిఫైన్డ్ కార్బ్స్, పాలిష్ పట్టిన పిండి పదార్థాలు ఎక్కువ తినటం కారణం అన్నమాట. గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా మన ప్రేగుల్లో పెరిగిపోతుంది అట్లాంటి పాలిష్ పట్టినవి తినటం వల్ల. అందుకని పీచు పదార్థాలు బాగా ఎక్కువ ఉండే ఆహారాలు తినటం ద్వారా ఇంతకుముందు చెప్పిన లాభాలతో పాటు ఈ లాభం కూడా స్పెషల్గా వస్తుంది. అంటే మనందరికీ కూడా మరి ఒక మంచి భావన ఉంటుంది. భగవంతుడికి ఉదయం పూట కాస్త స్నానం చేసి పూజ చేసుకునేటప్పుడు మనసులో నాకు దీర్ఘ రోగాలు రాకూడదు, మంచం మీద పడకూడదు, డాక్టర్ల హాస్పిటల్ చుట్టూ తిరగకూడదు, నేను మంచిగా ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలి, అలాంటి దీవెనలు నాకు అందించు దేవుడా అని ప్రార్థనలు చేస్తూ ఉంటాం. మరి భావన మంచిదే, మరి అది నెరవేరాలి అంటే మనం ఏమీ చేయకుండా ఆ కోరిక నెరవేరదు కదా. అంచేత మనం అలాంటి పీచు పదార్థాలు బాగా ఉన్న ఆహారాలు కనుక తినగలిగితే ఇలాంటి లాభాలన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీకు మోషన్ ఎంత బాగా ఫ్రీ అవుతుంది, గుడ్ బ్యాక్టీరియాలు విభజన జరిగి బాగా పెరుగుతాయి. గుడ్ బ్యాక్టీరియా పెరిగితే బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. ప్రేగుల వాతావరణం హెల్దీగా ఉంటే చాలా జబ్బులు రాకుండా రక్షించుకోవచ్చు. అందుకని ప్రేగుల వాతావరణం ఆరోగ్యకరంగా ఉండటానికి బ్యాక్టీరియాలు ఎంతగానో మీకు ఉపయోగపడతాయి. వాటికి ప్రధాన ఆహారంగా ఈ పీచులనే బాగా ఉపయోగపడతాయి.
మరి పీచులు బాగా ఉండేటట్టు మనం తినాలి అంటే ముఖ్యంగా ఎక్కువ శాతం బాగా పీచులు ఉన్న ఆహారాల్లో పుచ్చగింజల పప్పు 34% ఫైబర్ ఉంటుందన్నమాట. అందుకని ఇట్లాంటి దాన్ని విత్తనాల్లో పీచు ఎక్కువ ఉన్న విత్తనంగా మీరు దాన్ని సులభంగా వాడుకోవచ్చు. అతి బలం, మేక కోడి కంటే కూడా 6 టైమ్స్ బలం ఎక్కువ ఇది. అంత బలం, అంత పీచు. అట్లాగే చియా సీడ్స్, సబ్జా గింజల్లాగా మీరు వీటిని నీళ్ళల్లో నానేసుకుంటే 10 నిమిషాలు, పావుగంట, అరగంట ముందు చక్కగా నీళ్ళని పీల్చుకుని ఉబ్బుతాయి. ఒక గంట ముందైతే ఇంకొంచెం బాగా ఉబ్బుతాయి. అలా వేసేసుకుని నీళ్లు తీసేసి ఆ చియా సీడ్స్ని ఫ్రూట్స్ మీద మీరు తినేటప్పుడు, లేకపోతే స్ప్రౌట్స్ తినేటప్పుడు అలా న్యాచురల్ ఫుడ్స్తో దీన్ని కూడా జోడించుకోండి. లేదా ఆహారంతో పాటైనా భోజనంతో పాటైనా చియా సీడ్స్ 2-3 స్పూన్లు నానపెట్టినవి కాస్త పెరుగులో కలుపుకుని అట్లా తినేస్తూ ఉండండి. కొద్దిగా నమిలితే మంచిది. ఇందులో కూడా 32% ఫైబర్ ఉంటుంది. ఈ రెండు మంచిగా వాడుకోండి. పాలిష్ పట్టని రవ్వలు, ధాన్యాలు, పిండులు ఇట్లాంటివన్నీ ముడి ధాన్యాలు, ముడి సరుకులు, ముడి పిండ్లు వాడుకుంటే చాలా మంచిదన్నమాట. పొట్టు తీయనివన్నీ కూడా చాలా బాగా మీకు ఉపయోగపడుతుంటాయి. అలాంటివి వాడుకోండి. కూరల్లో అవకాశం ఉన్నప్పుడల్లా సొరకాయ, బీరకాయ, దోసకాయ, అట్లాగే అరటికాయ ఇలాంటివన్నీ బాగా కడుక్కుని లేతగా ఉన్న వాటిని తొక్కతో పాటు వండుకుంటే మంచిగా పీచులు వెళ్ళి ఇలాంటి మేలు బాగా జరుగుతుంది. ప్రతిరోజు ఇలాంటి ప్రొడక్షన్ ఆ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ప్రేగుల్లో తయారై మనకింత మేలు చేస్తుంటాయి. ఇవన్నీ అనేక రకాల నరాలకి, బ్రెయిన్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంటాయి. అవన్నీ మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇది రీసెంట్గా పరిశోధనలో రుజువైంది కాబట్టి ఇలాంటి విషయాలు మీకు తెలిస్తే ఇంకెక్కువ మంది ఇంకా తినే ప్రయత్నం చేస్తారు. అలాగే పీచు పదార్థాలు కాస్త కామలా తోనలు ఎప్పుడైనా తినేటప్పుడు ఆ పిప్పుతో పాటు మింగేయండి. దానిమ్మ గింజలు ఇట్లాంటి వాటిని కూడా బాగా వాడుకోండి. ఫ్రూట్సు, వెజిటబుల్సు, విత్తనాలు ఇట్లాంటి 60-70% న్యాచురల్ ఫామ్లో మనం తినగలిగితే మన శరీరానికి ఇలాంటి అనేక లాభాలు వస్తాయి. కాబట్టి మనకి మన కుటుంబ సభ్యులకి ఆ మహమ్మారి క్యాన్సర్ లాంటివి రాకూడదన్నా, ఒకవేళ వచ్చి ప్రారంభ దశలో ఉండేది మళ్ళీ స్ప్రెడ్ అవ్వకుండా, దాని సైజు పెరగకుండా ఇతర భాగాలకి వ్యాపించి ఇబ్బంది కలిగించకుండా ఉండాలంటే కూడా ఇలాంటి ఆహారాల్ని ఆ క్యాన్సర్తో బాధపడేవారు కూడా తీసుకుంటే ఎంతో మేలు జరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.